తెలుసుకుందాం. మరి రెండవ శత్రువు చింత. మనం స్తుతిస్తున్నప్పుడు మన నోటిలో నుండి ప్రభువుని స్తుతించుటకు ఆటంకంగా ఉండేటువంటిది చింత. చింత ఎముకలను తినివేస్తుందంట. అంతేకాదు, మన ఆయుష్కాలమును కూడా తక్కువ చేస్తుంది. స్తుతిని అణిచివేయుటకు ప్రయత్నించు చింత స్తుతిలోని శక్తికి శత్రువుగా ఉంది. ఒక బరువైనటువంటి మూటను వృద్ధుడొకడు మోసుకొని తొట్రిల్లుచు నడుస్తూ ఉన్నాడంట. అతని బాధను చూసినటువంటి దేవదూత సహాయం చేయుటకు పరిగెత్తుకొని వచ్చింది. అయ్యో తాత, ఆ మూటలో ఉన్నవి ఏమిటి అని దేవదూత ఆ వృద్ధుణ్ణి అడిగిందంట. ఆ వృద్ధుడు ఇలా చెప్పాడంట, అవి నా చింతలు. ఏంటంట ఆ మూటలో ఉన్నవి? చింతలంట. నిన్నటి సంఘటనను గూర్చిన చింత ఒకటి, రేపటి దినమును ఎదురు చూచుచు భయముతో కూడిన చింత అని ఈ రెండు కూడా నా మూటలో ఉన్నవి అని చెప్పాడంట. దేవదూత వెంటనే ఆ వృద్ధుని దగ్గర ఉన్నటువంటి మూటను ఓపెన్ చేసిందంట. ఓపెన్ చేసి ఆ సంచిని దూరంగా పారవేసింది ఆ మూటను. నిన్నటి దినము గతించిపోయింది తాత, రేపటి దినము ఇంకా రానే రాలేదు, ఇంకా చింత ఎందుకు నీకు అని చెప్పి ఆ వృద్ధుణ్ణి గద్దించిందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి అని ప్రభు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించునని చెప్తున్నారు. ఇంకా మరో క్షణమే మంద కాదన్నప్పుడు రేపటి దినమును గూర్చి మనం ఎందుకు చింతించాలి? ప్రభువే మనకు చెప్తున్నారు కదా, ఆయన నిన్ను గూర్చి చింతించుచున్నాడు గనుక నీ చింత యావత్తు ఆయన మీద వేయము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా మనకి ఈ లోకంలో అభయం ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా? నీ గురించి నేను చింతిస్తాను, నీ చింతలన్నీ నా మీద వేయమని చెప్పేటువంటి మానవులు ఎవరూ లేరు. వారు రక్త సంబంధులు కావచ్చు, ఆప్తులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మరెవరైనా కావచ్చు. ప్రభు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కొన్ని వేల వాగ్దానాలు మన కొరకు దాచిపెట్టించారు. ఆ వాగ్దానాలు మనం మన జీవితాల్లో మరి ప్రతి ఒక్కటి కూడా మన జీవితాలకు వెలుగుబాటుగా చేసుకుంటే మనకెంతో ఆశీర్వాదకరం. ఆ వాగ్దానాలన్నీ కూడా.